జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన చంద్రబాబు నాయుడు గారు పిల్లల్ని కనండి, ఒకళ్ళిద్దరు పిల్లలైతే సరిపోవట్లేదు, ముగ్గురు నలుగురు పిల్లల్ని కనండి అని చెప్పి చెప్తున్నారు ఇవాళ మీటింగ్లో. మొన్న కూడా నేను ఒక న్యూస్ పేపర్లో ఈనాడులోనే అనుకుంటా రాశారు. ఏమని అంటే, గవర్నమెంట్కి అగేనిస్ట్గా మాట్లాడట్లా, మన ఆర్థిక పరిస్థితులకి అగేనిస్ట్గా నేను మాట్లాడుతున్నాను. ఇద్దరు బిడ్డల కన్నా మగపిల్లాని కంటే ఆవు దూడ ఇస్తారు, ఆడపిల్లల కంటే ఎన్ని వేల రూపాయలు డబ్బులు ఇస్తారు అని చెప్పి ఏదో పేపరు హెడ్డింగ్ చదివాను. దాని తర్వాత ఆ పేపర్ మన చింపుగాడు ఎక్కడో చింపేశాడు. ఆ రోజు చదివిన చిన్న బిట్టు చదువుదాం కదని సోఫాలో పెట్టంగా చింపేసింది అది ఎక్కడో చింపు కుక్కపిల్ల. సరే, ప్రభుత్వ పథకాలు ఇస్తాము కనండి, అన్ని దేశాల్లో పిల్లలు తక్కువైపోతున్నారు అనుకుంటున్నారు. మన దేశం గురించి కంటే కూడా మన గురించి మాట్లాడుకుందాం. తెలంగాణలోకి వెళ్ళి మన పిల్లలు చదువుకున్న తర్వాత ఉద్యోగాలకు పంపిస్తున్నాం. మన ఆంధ్ర పరిస్థితి ఏంటి? మనకు అన్ని వనరులు ఉన్నాయా? పిల్లల్ని ఎక్కువ కంటం వల్ల మనం పోషించుకోగల కెపాసిటీ మనలో ఉందా? ఉన్న ఇద్దరు పిల్లలకే మనం ఒకరిని సర్దుకోరా, ఒకటి చదువుకోరా, ఒకరిని ఉద్యోగం చేయరా, కుటుంబం గడవటం కష్టంగా ఉంది అని చెప్తున్నామా, చెప్పట్లేదా? అలాంటి పరిస్థితుల్లో ఇంకా పిల్లల్ని కంటే ముందు తరాల వాళ్ళు కూడా ఇద్దరు పిల్లల కంటే ఒకడే ముద్దు, ఇద్దరు వద్దు అన్న రోజులు వచ్చినాయి. కానీ ఇద్దరు కంటున్నారు అందరూ, ఒకడికొకడు తోడు ఉండాలని. కానీ నిజం చెప్పండి, మనకున్న ఆర్థిక పరిస్థితుల్లో, మనకున్న ఖర్చుల్లో ఎంతమంది ఈరోజు మన నారాయణ కాలేజీ లెక్చరర్ గారు ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక పిల్లలిద్దరిని చంపేసి ఆయన కూడా చనిపోయాడు తెలంగాణలో. ఎంతమంది బెట్టింగ్ యాప్లకు బలైపోతున్నారు, ఇంట్లో కుటుంబం పోషించలేక అప్పులు తీసుకుని, కుటుంబ పరిస్థితులు సరిగ్గా లేక, ఒకవేళ వైద్యం అందక, వైద్యం చేయించుకోలేక, కుటుంబ పోషణ జరక్క, సంపాదించే భర్త డబ్బులు ఇంట్లో ఉన్న ఖర్చులకి సరిపోక, మీరేదో పథకాలు ఇచ్చే బదులు ఖర్చులు తగ్గించండి, పథకాలు పెట్టండి, పిల్లలకి ఉద్యోగాలు ఏర్పాటు చేయండి, కంపెనీలు పెట్టండి. పిల్లల్ని కనే బదులు మీరు కంపెనీలు పెట్టండి, అప్పుడు పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంది, మంచి ఉద్యోగాలు ఉంటాయి అనుకోవచ్చు. అంతేగాని నేను ఏ పార్టీకి సంబంధించిన దాన్ని కాదండి, మనం పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడుతున్నాను. అంతేగాని ఏ పార్టీ వచ్చినా మనందరికి ఒరిగేది ఏది ఉండదండి, ఆ రాజకీయ నాయకులకే ఒరుగుతుంది. వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ఆ రాజకీయాల్లో తిరిగి వాళ్ళ కమ్ము కాసి వాళ్ళకున్న నాయకులకే కలపడుతుంది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం వెనకాల ఎవరైతే ఓట్ల కోసం జనం అందరూ ఆయా ఎమ్మెల్యేలకి ఆయా మినిస్టర్లకి తిరిగి వాళ్ళకు ఉపయోగం జరుగుతుందే తప్ప మీలాగా నాలాగా నేను ఒక ఓటేసి వచ్చేదానికి మీకు కానీ నాకు కానీ ఉపయోగం ఏ రాజకీయ నాయకుడు వల్ల జరగదు. అది మీరందరూ ఎట్లాంటి కామెంట్లు పెట్టినా జరిగేది ఎవరికి? ఎంతసేపు ఇరవై నాలుగు గంటలు ఒక ఎమ్మెల్యే ఇంటి దగ్గర మనం పడిగాపులు కాసి, లేకపోతే ఒక మినిస్టర్ ఇంటి దగ్గర ఆయనకి కార్లు పెట్టి విమానాలు పెట్టి తిప్పే వాళ్ళకే ఉపయోగాలు తప్ప మీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి ఎలాంటి ఉపయోగం జరగదు.
టాపిక్లోకి వెళ్తే పథకాలు ఇస్తాము, ప్రభుత్వాలు ఆదుకుంటాయి, అవి చేస్తాయి ఇవి చేస్తాయి అంటున్నారు. ఉన్న పిల్లలకి ముందు ఉపయోగం చూపించండి, ఉన్న పిల్లలకి ఉద్యోగాలు చూపించండి. చదువుకు నుండి పక్క తెలంగాణకు పోయో, చదువుకు నుండి పక్క బెంగళూరుకు పోయో మన పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. లేదంటే పనివాళ్ళ పిల్లలందరినీ చదివి చదువుకోండి, అమ్మఒడి పథకాలు వేస్తాం, లేకపోతే ఇంకో పథకాలు వేస్తాం, ఇంకో పథకం ఇస్తాం, ఇంకో పథకం ఇస్తాం అని చెప్పి చెప్పి ఆ పథకాలు కట్టడానికి మన దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు. కరెంటు బిల్లు మొన్న రెండో తారీఖు ఫిబ్రవరి రెండో తారీఖు మన ఇంట్లో ఖాళీ చేసి వెళ్ళిపోయారు అద్దుకున్న వాళ్ళు. పదహారు వందల యాభై రూపాయలు వచ్చినాయి. ఆ రోజుతో రీడింగ్ అయిపోయింది, రీడింగ్ జీరో అయింది, కట్టేశారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు రెండో తారీఖు నుంచి మార్చి రెండో తారీఖుకి పది వందల యాభై రూపాయలు కరెంటు బిల్లు వచ్చింది. మరి అది ఎవరు కట్టాలి? అంతకుముందు జరిగింది, అంతకుముందు వాళ్ళు వెళ్ళిపోయింది, అంతకుముందు వాడేసుకుంది, మళ్ళీ కట్టమంటే ఎన్ని ఎన్ని ఎక్కడి నుంచి సంపాదించుకురావాలి? ఎక్కడి నుంచి వస్తున్నాయి మనకి? పిల్లల్ని పోషించుకోవడానికి ఇప్పుడున్న వాళ్ళు ఆర్థిక ఇబ్బందులు సరిపోక పిల్లల్ని చంపేసుకుని వాళ్ళు చచ్చిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ధైర్యాలు కల్పించండి. ఇలాంటి లోన్ యాప్లు రాకుండా ఏదన్నా లోన్లు కల్పించండి. లేదంటే ఈ కరెంటు ఛార్జీలు తగ్గించండి. లేదు అంటే చక్కగా ఏదన్నా ఆడవాళ్ళకు ఉపాధి కల్పించి చక్కగా ఎక్కడన్నా పరిశ్రమలు స్థాపించండి. అంతేగాని పిల్లల్ని కనండి పిల్లల్ని కనండి అంటే ఏమీ చేయడం చేతకాక ఇంట్లో ఉండి అందరూ పిల్లల్ని కంటం మొదలు పెడితే ఇళ్లలో పనులకు వెళ్దామంటే ఉన్న వాళ్ళకే ఇళ్లలో పనులు లేక రాయలసీమలో మనం మనం ఖాళీ చేసి వచ్చిన చోట మన ఇంట్లో ఐదుగురు పనివాళ్ళు, ఐదుగురు పని వాళ్ళకి ఈరోజు ఉద్యోగాలు లేక మళ్ళీ అమ్మ డబ్బులేయమ్మా, బియ్యం లేవమ్మా, అమ్మ డబ్బులేయమ్మా, పిల్లకి ఫీజు కట్టాలమ్మా, అమ్మ డబ్బులేయమ్మా, అమ్మఒడి పడలేదు డబ్బులు ఇద్దామమ్మా, అమ్మ డబ్బులేయమ్మా, మా మా మామకి మందులు కొనాలమ్మా అని చెప్పి మళ్ళీ ఫోన్లు చేసి మన్నే అడుగుతున్నారు. అంటే ఉన్న డబ్బు మనకి సరిపోవట్లా, ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నాం. అలాంటప్పుడు మనం ఏ ఏ రకంగా మనం మన పిల్లల్ని కని మళ్ళీ భరోసాగా ఉంటాం చెప్పండి? అలాంటప్పుడే మనము మన పిల్లల్ని కంటం కంటే కూడా మన పిల్లలకి ఏది ఉపయోగపడతాయో రాజకీయ నాయకులు కూడా ఆలోచిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. దయచేసి ప్లీజ్ ఎగెనిస్ట్గా మాట్లాడట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా అది కరెక్ట్గానే ఉంటుంది, పిల్లల భవిష్యత్తు కోసమే చేస్తారు. కానీ పిల్లల్ని కనమంటం అనేది మాత్రం కరెక్ట్ విషయం కాదని నార్మల్ మనిషిగా నేను, నాకు వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను. అదేదో మీరు కనేస్తారు గబగబా అని చెప్పి నేను చెప్పటం కాదు. మన పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, మనం కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. అవన్నీ మనం ఎలా సమకూర్చుకోవాలో సమకూర్చుకున్న తర్వాత మనం ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది తప్ప ఆవు దూడ ఇస్తే ఇప్పుడు ఆవిడ ఆవు మా ఆవులు మా మేపుకోవాలా, ఏం చేస్తాం? పిల్లలకి పద్నాలుగు వేలు పద్దెనిమిది వేలు ఇరవై వేలు డిపాజిట్ చేస్తా ఉంటున్నాం. కనీసం చౌక పైన దిద్దు రావట్లేదు సార్ మనకి ఆడపిల్లకి.
ఆడపిల్లకి దిద్దులు రావట్లా. ఒక పథకం పెట్టండి, కట్నాలు తీసుకున్న వాళ్ళకి కఠిన శిక్షలు అని చెప్పి పెట్టండి. కట్నం ఎవడైనా అడిగినా తీసుకున్నా ఇచ్చినా కూడా చెప్తున్నారు సార్, లంచం ఇచ్చినా లంచం తీసుకున్నా కఠిన శిక్షలని ఎలా చెప్తున్నారో, కట్నం తీసుకున్న వాడికి కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టండి. కట్నం ఎవడైనా మగపిల్లాడు అడిగితే వాడికి బలానా శిక్షలు ఉంటాయి, వాడి మిమ్మల్ని అడగంగానే మాకు ఫోన్లు చేయండి అని చెప్పి పెట్టండి. లేదు అంటే ఎవడైనా ఉద్యోగం లేదన్నా ఇబ్బంది పడుతున్నారా, మీరు ఎవరు సూసైడ్ చేసుకోమాకండి, ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది, మీకు భరోసాగా మేము ఉంటామని చెప్పండి. ఇలాంటి పథకాలు పెట్టండి తప్ప ఎలాంటి పిల్లల్ని కానీ మన ఉచిత ప ఉచితంగా వచ్చేసే పనుల్ని పెట్టి అందరినీ ప్రజల్ని ఇబ్బంది పాలు చేసి ప్రజల్ని ఇంకా ఊబిల్లో కూరుకుపోయేటట్టు మాత్రం దయచేసి చేయకూడదని నా ప్రయత్నం. ఎందుకంటే పాపం పనులు లేవు, ఎండాకాలం యాభై డిగ్రీలు టెంపరేచరు, ఉట్టి బల్బు వేసుకుంటేనే కరెంటు బిల్లు కట్టుకోలేని వాళ్ళ పరిస్థితులు, ఎంతోమంది చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏదైనా చేయండి సార్. అంతేగాని ఉచితంగా పిల్లల్ని కనేసేయమంటే ప్రతి ఒక్కడు ఉచితంగానే ఇంట్లో ఉంటున్నాడు, అదే పనిలో ఉంటారు. దయచేసి ఇలా చెప్పానని ఎవరూ తప్పుకో అనుకోవద్దు. కరెక్ట్గా నేను చెప్పేది అందరికీ అర్థమవుతుందని ఆశిస్తున్నాను. ఓకేనా?